Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం కలుగోల శాంభవి అమ్మవారి ఆలయంలో సామూహిక శ్రీ వరలక్ష్మి వ్రతం ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొని నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరుకున్నారు. వచ్చిన భక్తులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రసాదాలు అందజేశారు. అనంతరం అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు పట్టణ నాయకులతో కలిసి శుక్రవారం పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు.
సుభాషిణీ సమేతస్య ఏడెట్ల గోత్రోద్భవస్య.
కట్టు ఆడ దిమ్మి దిమ్మి రావాలి. ఈ దిమ్మిచ్చి ఒక ఆఫ్సెట్ ఒక 2 అడుగులు 2 అడుగులు పెట్టి ఇది గోడ మధ్యలో దీనికి దారి ఇచ్చాడు మనది ఇది. ఇక అక్కడి నుంచి దాని ఎండిపోయింది. ఎండిపోయింది.
సార్ వినోద్ సార్.
సార్ మీరు కూడా వెళ్ళండి సార్. సార్ కూడా నిలబడండి ఈవో గారు.
ఇదేనా?
సార్ తింటున్నాడా? ఓట్లూరు పోవాలా? రాపోవా?
ఇది
ఈ స్థానం
వెళ్ళినట్టు.
మళ్ళా.
మళ్ళా.
విచేంద్రగోత్రోద్భవస్య ప్రసన్న కుమారి నామధేయస్య శివగోత్రోద్భవస్య ఈశ్వరయ్య నామధేయస్య చరిత్ర గోత్రోద్భవ మాచాంద్రగోత్రోద్భవస్య కృష్ణ మనోహర వీరసనకర్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వరుడి నామధేయస్య వ్రత్ని పద్మజా సమేతస్య
శేషగిరి నామధేయస్య వాణి ప్రసవీ నామధేయస్య సహకుటుంబానందః రేచల గోత్రోద్భవస్య శనల గోత్రోద్భవస్య పద్మావతి నామధేయస్య సహకుటుంబానందః వేగడల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య
అహమోన బ్రహ్మర్షి గోత్రం ఇట్రా అహమోన బ్రహ్మర్షి గోత్రస్య పెరమల శివచంద్ర నామధేయస్య పరమత్ని సావిత్రి
గణేష్ నామధేయస్య లక్ష్మీ కళ్యాణి నామధేయస్య సహకుటుంబానందః హరిగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య రేవతి నామానందః ధర్మల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య యశోదా నామధేయస్య సహ బ్రహ్మానందః ధాన్యాల గోత్రోద్భవస్య మణిధర్ నామధేయస్య భారతవీ బ్రహ్మానందః లూరుబా గోత్రోద్భవస్య శివశంకర్ రెడ్డి నామధేయస్య గిరీష నామధేయస్య.
అక్షరంధ్ర గోత్రోద్భవస్య why Gopal నామధేయస్య వైడి బాలగోత్రోద్భవస్య జి వెంకటేశ్వర్లు నామధేయస్య కారుణ్యస్య పాలవల్లి గోత్రోద్భవస్య కృష్ణవేణి నామధేయస్య ఎరజాల గోత్రోద్భవస్య విద్మ నామధేయస్య సహకుటుంబస్య పొనగోలు గోత్రోద్భవస్య వీరత్నమ్మ నామధేయస్య నల్లగట్ల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య కుంజట్ల గోత్రోద్భవస్య సుప్రజా నామధేయస్య నల్లగొట్ల గోత్రోద్భవస్య వీర మినపటి గోత్రోద్భవ డి వెన్నెల నామధేయస్య పసుపునీటి గోత్రోద్భవ.
Okay sir.
మీ చెల్లెలు పలుకుతూ ఉండాలి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వరాలు ఇచ్చే తల్లి కాబట్టి, వరాలు ఇచ్చే లక్ష్మి కాబట్టి, మన పసుపు కుంకుమలు కాపాడే తల్లి కాబట్టి మన బిడ్డల ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలని కాపాడే తల్లి కాబట్టి, అన్ని వరాలు మాకు ఇస్తుంది కాబట్టి ఆ తల్లిని వరలక్ష్మిగా మనం కొనియాడుతూ ఈ రోజున అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకుంటున్నటువంటి నా సోదరిమణులు, తల్లులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఆ తల్లి ఎప్పుడూ నాట్యం చేయాలని, మీ ముంగిట మీ ఇంట ఎప్పుడూ ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తూ మన ఇళ్ళన్నింటిలో కూడా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, బిడ్డల భవిష్యత్తులతో, భార్యాభర్తల ఆయురారోగ్యాలతో తల్లి దీవెనలు ఎప్పుడూ ఉంటాయని, అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప సందర్భం ఈ కలుగోల శాంభవి మాత, కలుగోల శాంభవి మాత పార్వతి అంశకు సంబంధించినటువంటి తల్లి, అంటే ధైర్యానికి చిహ్నం. ఆ తల్లి పక్కనే మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేయటం నిజంగా లక్ష్మీ సరస్వతి, లక్ష్మీ పార్వతీ దేవుళ్ళు ఇద్దరిని కూడా మీరు అవపోసన చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఇద్దరిని కొనియాడుతున్నారు. అంతటి ధైర్యవంతురాలైనటువంటి పార్వతీదేవి అంశకు సంబంధించిన దుర్గామాత అంశలో ఉన్నటువంటి దేవాలయంలో లక్ష్మీదేవిని ఆస్వాదించి, లక్ష్మీదేవిని ఆహ్వానించి మీరందరూ కూడా పూజలు చేస్తున్నందుకు, కుంకుమార్చనలు చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున పేరు పేరున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.